రంగ రంగ రంగాయని శ్రీరంగని కనరమ్మ, రంగని ప్రణయ తరంగిణి గోదకు మంగళమనరమ్మ. రంగ రంగ రంగాయని శ్రీరంగని కనరమ్మ, రంగని ప్రణయ తరంగిణి గోదకు మంగళమనరమ్మ. వటపత్రముపై బాలకుడో రంగనగరమున నాయకుడో, వటపత్రముపై బాలకుడో రంగనగరమున నాయకుడో, తిరుమలగిరి వెంకట విభుడో, తిరుమలగిరి వెంకట విభుడో, మన సిరియాండాళ్ళకు ప్రియసకుడో, మన సిరియాండాళ్ళకు ప్రియసకుడో. రంగా రంగ రంగాయని శ్రీరంగని కనరమ్మ, రంగని ప్రణయ తరంగిణి గోదకు మంగళమనరమ్మ. తులసివనిలో పసిబాల పెరియాళ్వారుల సుమమాల, తులసివనిలో పసిబాల పెరియాళ్వారుల సుమమాల, హరిగుణగానామృతలోల హరిగుణగానామృతలోల, శ్రీహరిచరణార్పిత శుభశీల, శ్రీహరిచరణార్పిత శుభశీల. రంగా రంగా రంగాయని శ్రీరంగని కనరమ్మ, రంగని ప్రణయ తరంగిణి గోదకు మంగళమనరమ్మ. మార్గళి దీక్షా వైభవము మానస పూజ సుమఫలము, మార్గళి దీక్షా వైభవము మానస పూజ సుమఫలము, గోదారంగని పరిణయము, గోదారంగని పరిణయము, ఇది ముక్తికి మరి ఒక సాధనము, ఇది ముక్తికి మరి ఒక సాధనము. రంగ రంగ రంగాయని శ్రీరంగని కనరమ్మ, రంగని ప్రణయ తరంగిణి గోదకు మంగళమనరమ్మ. జయ మంగళమనరమ్మ, శుభమంగళమనరమ్మ.